ఇరవై ఆరు రెండు సంవత్సరాలకి గాను గవర్నమెంట్ మద్యం షాపుల గురించి టెండర్స్ని ఆహ్వానిస్తున్నది. మొత్తం రెండు సంవత్సరాలు. మొదటి సంవత్సరంలో ఒక్కొక్క స్లాబ్ను బట్టి ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క లైసెన్స్ ఫీజుని నిర్ణయించింది. మన డోన్ స్టేషన్కి గాను మొత్తం పదహారు షాపులు వచ్చాయి. దాంట్లో పర్టికులర్గా బేతంచెర్లకి ఏడు, టౌన్లో నాలుగు, రూరల్లో మూడు. డోన్కి వచ్చేసి ఆరు షాపులు, టౌన్లో నాలుగు, రూరల్లో రెండు, ప్యాపిలిలో మూడు షాపులు. మన బేతంచెర్లలో షాపులకి యాభై ఐదు లక్షలు లైసెన్స్ ఫీజు ఉంటుంది. అప్లికేషన్ ఫీజు రెండు లక్షలు, అది నాన్ రీఫండబుల్, తిరిగి ఇవ్వబడదు. ఒక మనిషి ఎన్ని షాపులకైనా వేయచ్చు, ఎన్ని అప్లికేషన్లైనా వేయచ్చు, అది వాళ్ళ ఇష్టం.
అంటే లిమిట్ అనేది లేదు.
తిరిగి అనేది ఉండదు. లైసెన్స్ ఫీజుని వచ్చిన రాదండి, రిటర్న్ అది రాదు.
లైసెన్స్ డిపాజిట్.
లైసెన్స్ వచ్చిన వ్యక్తి లైసెన్స్ ఫీజుని సంవత్సరంలో ఆరు విడతలుగా కట్టొచ్చు. ఫస్ట్ తగిలిన వెంటనే ఒక ఇన్స్టాల్మెంట్ని పే చేస్తారు. మిగతావి ఐదు ఇన్స్టాల్మెంట్లు రెండు నెలలకు ఒక విడతగా కట్టుకోవచ్చు. ఇంకేమైనా యాభై ఐదు లక్షలు ఉంది, దీన్ని ఆరు భాగాలు చేస్తే ఒక భాగం ఎంత వస్తుందో అంత కట్టాలి.
అదే మేడం, తర్వాత ఇది వన్ ఇయర్కి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అనేది వన్ ఇయర్కి
వన్ ఇయర్కి వన్ ఇయర్కి అండి, ఒక సంవత్సరానికి యాభై ఐదు లక్షలు. తొమ్మిదవ తేదీ ఐదు గంటలకి లాస్ట్ అప్లికేషన్లు తీసుకోవడం. మన వాళ్ళు లేట్ చేస్తున్నారు. అలా కాకుండా వీలైనంత తొందరగా అప్లికేషన్లు వేసుకోవాల్సిందిగా మా మనవి. ఎందుకంటే అన్నీ ఆన్లైన్ అప్లికేషన్లే, మాన్యువల్ ఏమీ లేవు. కాబట్టి సిస్టమ్ ప్రాబ్లం రావచ్చు, ఆ రోజు ఏదైనా సమస్య రావచ్చు. మరి వచ్చిన తర్వాత మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ముందుగానే అప్లికేషన్లు వేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీకు
మా ఆఫీస్ దగ్గరకు వస్తే మీకు కావాల్సిన గైడ్ మేము చేస్తాము. చెప్పండి.
అప్లికేషన్.
ప్రవేశపెట్టింది కదా మేడం, మన మండలానికి, మన జిల్లాకి ఏమైనా, మన నియోజకవర్గానికి మన నియోజకవర్గానికి.
అవునండి, మన జిల్లాలో మన జిల్లాకి ఇప్పుడు వరకు ఏడు షాపులు అలాట్ అయినాయి. ఎప్పుడు ఏంటనేది తర్వాత గైడ్లైన్స్ ఇస్తామన్నారు. ఇప్పుడైతే దాని గురించి ఏం లేదు. కేవలం ఇవి గీతా కార్మికులకి ఇందులో లేదు.